నమస్కారం ప్రేక్షకులకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే కొత్త కొత్త ఆశలు, కొంగొత్త ఆశయాలతో ముందుకు వెళ్దాం అనుకుంటుంటారు. మరి ఉగాది రోజున పంచాంగ శ్రవణం అనేది అందరూ ముఖ్యంగా చేస్తున్న పని. మరి మా రాశి ఎలా ఉంది, నక్షత్రానికి ఏ విధంగా ఉంది అనే ఉత్సుకత ప్రతి ఒక్కరిలో కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో ఉగాది ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గోల్డ్ మెడలిస్ట్ ప్రముఖ ఆస్ట్రాలజర్ LathaJandhyala గారు. మరి వారిని అడిగి ఏ ఏ రాశులకి ఏ విధంగా ఉంది, ఎలాంటి పరిహారాలు పాటించాలి, మీ జీవితంలో చక్కటి ఫలితాల్ని ఏ పరిహారం చేసి పొందాలో తెలుసుకుందామా? నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ముందుగా మేషరాశి. లత గారు, ప్రతి ఒక్కరూ కూడా చాలా ఉత్సుకతతో చూస్తూ ఉంటారు. మరి ఈ టైం అంటే ఈ సంవత్సరం అయినా మనకి బాగుందేమో, పాత సంవత్సరంలో చేసుకోలేని పనులన్నీ ఈ సంవత్సరం చేసుకుందామా, పూర్తవుతాయా అని చాలా ఆశలు ఉంటాయి. కొత్త ఇళ్లను, కోర్టు కేసులను రకరకాలుగా ఉంటుంటారు కదా.
అవును,
ముందుగా మనం మేషరాశితో మొదలు పెడదాం. మేషరాశి ఫలితాలు ఈ సంవత్సరం ఎలా ఉన్నాయి లత గారు?
మన ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సరే, ఇప్పుడు ఇవాళ మనం మేషరాశి గురించి చూద్దాం. మేషరాశి వారికి కనుక మనం చూసామంటే ఆదాయం ఐదు, అలాగే వ్యయం పద్నాలుగు, రాజ పూజ్యం కూడా నాలుగు, అవమానం మూడు. అయితే మనం ఏం చేద్దామంటే ఇప్పుడు మనకి మే తర్వాత నుంచి కూడా గురువు మారబోతున్నాడు. కాబట్టి గురువు మారిన తర్వాత ఏ విధంగా ఉంటుంది, గురువు మారే ముందర ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. మామూలుగా ఏంటంటే ఎప్పుడైనా సరే ఏదైనా కొత్త సంవత్సరం వచ్చినప్పుడు మన ఆలోచనలన్నీ కూడా ముందర ఉన్న వాటికంటే కూడా ఇప్పుడు చాలా బాగుండాలి అని కోరుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ రాశి వారికి పోయిన సంవత్సరం ఎలా ఉందో ఈ సంవత్సరం ఇంకా అధికంగా వీరికి మంచి ఫలితాలే రాబోతున్నాయి. కాబట్టి చాలా భయపడాల్సిన అవసరం అంటూ లేదు. చాలామంది ఏమనుకుంటారంటే ఆదాయం ఐదే ఉంది, వ్యయం పద్నాలుగు ఉంది కదా, మరి ఎలాగా మనకి సంపాదన తక్కువైపోయింది, ఖర్చులు ఎక్కువగా ఉంటాయేమో అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనం చేసే ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి ఉంటాయి కదా, మనం ప్రాపర్టీస్ కొనుక్కుంటాం, లేకపోతే ఆస్తిపాస్తుల మీద ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటాం, లేదా మనకి ఏమైనా ప్రయాణాలు లాంటివి ఉంటాయి, లేకపోతే వివాహాది శుభకార్యాలు జరుగుంటాయి. ఇవన్నీ కూడా ఖర్చుతో కూడినవి. అందుకని ఏంటంటే ఈ విషయాన్ని గమనించుకోవాలి. అంతేగాని అయ్యో నా సంపాదన సరిపోదేమో, లేకపోతే నేను ఎలా ఉంటాను, నాకు ఏ విధంగా ఉంటుందో నా జీవితం అని భయపడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. కాబట్టి ఈ సంవత్సరం మన మేషరాశి వారికి గనక చూస్తే అంటే, ఎందుకంటే ఇందులో ఉన్న నక్షత్రాలు కూడా మనం గమనించామంటే అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, అలాగే కృతిక ఒకటో పాదం కూడా ఉంది. కాబట్టి ఈ నక్షత్రాల వాళ్ళు కూడా ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే మనకి నక్షత్ర పరంగా ఏ విధంగా ఉంటుంది, అలాగే మన ఆలోచనకి తగినట్టుగా మన ఖర్చులకి తగినట్టుగా మన పనులు కూడా జరుగుతాయా అని ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేద్దాం అంటే మే ముందర వరకు ఏ విధంగా ఉంది అని అంటే ముఖ్యంగా ఏప్రిల్ మాసానికి వచ్చేటప్పటికి మాత్రం వీరికి శారీరకమైన బడలిక ఎక్కువగా ఉంటుంది, ఖర్చులు విపరీతంగా ఉంటాయి. అలాగే ఏంటంటే కొంచెం రోగ నిరోధక శక్తి తగ్గుతుంది అనమాట, కోపావేశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీటన్నిటితో పాటు ఏంటంటే కోర్టు పరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా, అంటే ఏంటంటే చాలా బలంగా ఉంటాయి అన్నమాట. ఏదో ఒక రకంగా ఈ కోర్టు ప్రాబ్లం ఏదైనా ఉందా సాల్వ్ చేసేసుకోవాలి, లేకపోతే ఎక్కడో అక్కడ మేము కాంప్రమైజ్ అయిపోవాలి, మాకున్న ఈ సమస్యల నుంచి మేము బయటికి వచ్చేయాలి, ఇలాంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు ఏంటంటే అన్నదమ్ముల మధ్యన కూడా తగాదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ముందరి నుంచి అన్నదమ్ముల మధ్య ప్రాపర్టీ రిలేటెడ్గా ఉండేవి, వాటికి సంబంధించి ఏదైనా సరే ఒక సొల్యూషన్ తీసుకుందాము, లేకపోతే సొల్యూషన్ వైపుగా మీరు ముందుకు వెళ్ళేందుకు అవకాశాలు ఉంటాయి. సరే, మరి మనకి ఒకటో తారీఖు మే తర్వాత నుంచి ఏ విధంగా ఉందో చూద్దాం. ఉద్యోగానికి సంబంధించి విశేషమైన మార్పులు కనపడుతున్నాయి, చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఆర్థికంగా కూడా వీరికి చాలా అనుకూలంగా ఉండబోతోంది. అంటే విశేషంగా కలిసి వచ్చే మాసంగా కూడా మనం చెప్పొచ్చు. సరే, క్రోధినామ సంవత్సరం అన్నాం కదా అని చెప్పేసి అయ్యో ఏ విధంగా ఉంటుంది, మనకు అసలు ముందుకు వెళ్తుందా లేదా, లేక మనం అనుకుంటున్న పనులు, ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి చాలా మంది ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఉద్యోగానికి సంబంధించి కానీ వ్యాపారానికి సంబంధించి కానీ వీరు ఎటువంటి భయము పడక్కర్లేదు. కాబట్టి చాలా అనుకూలమైన సమయం, చాలా అనుకూలంగా ఉండబోతుంది మాసం అంతా కూడా. అయితే ఏంటంటే మధ్య మధ్యలో మొత్తం సంవత్సరం అనుకూలంగా ఉంటే మనం భగవంతుడిని కూడా మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది కనుక అప్పుడప్పుడు మనకి భగవంతుడిని కూడా మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఏంటంటే చిన్న చిన్న విషయాలు జరుగుతూ ఉంటాయి. అంటే ఎలాంటివి అని అంటే అనుకున్న విధంగా పనులు జరగకపోవటం, లేకపోతే మనం మంచి ప్లానింగ్ చేసాము, ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం, సహాయం మనకి ఏదైతే అవసరం ఉంటుందో అది మనకి దొరక్కపోవటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఉద్యోగ వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉన్న సంవత్సరంగా మనం చెప్పుకుంటున్నాం. సరే, ఇంకా తర్వాత ఆర్థికంగా గనక మనం చూసుకున్నామంటే చాలా అనుకూలంగా ఉండబోతోంది. అలాగే ఇక్కడ మాట విషయంలో వీరు చాలా సున్నితంగా మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే అద్భుతంగా మాట్లాడతారు. అలాగే ఏంటంటే చాలా వరకు కూడా ప్రతి పనిలోనూ అంతే పద్ధతిగా చేసుకుంటూ వస్తారు. అప్పుడప్పుడు మనం అంటాం కదా మాటలతోటి మనుషుల్ని గెలుచుకోవడం అని, అలాగా మాటతోటి మనుషుల్ని గెలుచుకుంటూ ఉంటారు. సున్నితమైన స్వభావాన్ని కూడా అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటారు. సరే, వీటన్నిటితో పాటుగా మనం కనుక చూసుకున్నామంటే ముఖ్యంగా కొన్ని కొన్ని నెలలు ఉన్నాయి. ఈ కొన్ని కొన్ని నెలల్లో మాత్రం వీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
ఏ ఏ నెలల్లో వీరికి బాగుందంటారు, ఏ నెలల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలంటారు?
ఇబ్బందికరంగా ఉండే నెలలు ఏమిటో మనం చూసుకుందాము. ఇందాకే నేను చెప్పాను కదా, ఒకటి ఏప్రిల్ అని అనుకున్నాము. తర్వాత మేలు గురువు మారిన తర్వాత కూడా కొన్ని రకాల ఇబ్బందులు వీళ్ళకి ఖచ్చితంగా కనపడుతున్నాయి. అందులో ఒకటి ఏంటంటే ఆర్థికపరమైన విషయాలలో ఇబ్బందులు, రెండు ఉద్యోగంలో మార్పులు చేర్పులు ఉండటం. అయితే ఇది మంచి పొజిషన్ని కూడా ఇస్తోంది, బట్ అలాగే స్ట్రెస్ లెవెల్స్ని కూడా విపరీతంగా పెంచబోతోంది, కోపాన్ని పెంచబోతోంది. అలాగే ఏంటంటే స్ట్రెస్ లెవెల్స్ పెరిగితే ఇబ్బంది లేదు కానీ బట్ మనతో పాటు పనిచేసే వాళ్ళతో కూడా ఇబ్బందులను ఇస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనం జూన్ జూలై ఈ రెండు మాసాలు కూడా వీరు జాగ్రత్త వహించాలి. అందులో కూడా ముఖ్యంగా ఇక్కడ వీరికి కొంతవరకు జూలై తర్వాత నుంచి కూడా చాలా అనుకూలంగా ఉండబోతోంది. అయితే జూలై మిడ్ నుంచే బాగుంటుంది. అంటే వీరు చేసుకుంటున్న ప్లానింగ్ కానీ వీళ్ళు అనుకుంటున్న పనులు కానీ అన్నింటిలోనూ కూడా చక్కటి విజయం అనేది వీళ్ళకి కనపడుతుంది. సంతాన పరంగా కూడా మనం చూసుకున్నామంటే చాలా అనుకూలంగా ఉండబోతోంది. మే లోపల వివాహం జరిగిన వారు ఎవరైతే ఉంటారో వారికి మంచిగా ఫ్యామిలీ అది కూడా సర్దుకోవటము, అలాగే కుటుంబం వెళ్ళిన చోట అనుకూలత ఉండటము, మంచిగా వీరు కూడా కలిసిపోవటము, ఇలాంటివన్నీ కూడా మనకి కనపడుతున్నాయి. ఆ సంతానానికి సంబంధించి లేదా విద్యార్థులకి సంబంధించి కనుక మనం చూసుకుంటే ఇక్కడ కూడా వీరికి చాలా వరకు అనుకూలంగా ఉండబోతోంది.
లత గారు, ముఖ్యంగా ఈ మేషరాశిలో ఆడవారికి సంబంధించి ఎలాంటి సూచనలు మీరు చేయబోతున్నారు?
ముఖ్యంగా మనకి ప్రతిసారి కూడా ఆడవారు చాలా మంది అడుగుతూ ఉంటారు, ఈ మాకు ఎలా ఉంటుంది ఏమిటి అని. ముఖ్యంగా ఎవరైతే పొలిటికల్గా ప్రయత్నాల్లో ఉంటారో, లేకపోతే పొలిటికల్ రంగాలలో ఉంటారో, లేకపోతే ఒక రకంగా మనకి ఇంకా పెద్ద బ్యూరోక్రాట్స్ ఉంటారు, బిజినెస్ ఉమెన్ ఉంటారు, లేకపోతే ప్రభుత్వ రంగాలలో ఉన్నవారు ఉంటారు, వీరందరికీ మంచిగా కలిసొచ్చే సంవత్సరం అన్నమాట. కాబట్టి వీరికి చాలా వరకు అన్ని విషయాలలోనూ కూడా పెద్ద ఆటంకాలు లేకుండానే వీరు ముందుకు వెళ్ళిపోతున్నారు. అయితే ఆరోగ్యం అనేది మాత్రం కొంచెం వీరు చూసుకోవాలి. అలాగే ఖర్చులు విపరీతంగా ఉండబోతున్నాయి, ఈ విషయాన్ని వీరు గమనించుకోవాలి. అప్పుడప్పుడు భార్యాభర్తల మధ్యన కొంచెం ఇబ్బందులు అనేవి రాబోతున్నాయి. కాబట్టి ఏంటంటే అప్పుడప్పుడు మనకున్న ఈగో ప్రాబ్లము, లేకపోతే సమయం వెచ్చించలేకపోవడము, లేకపోతే పని ఒత్తిడి వలన ఎక్కువగా కుటుంబ సభ్యులతోటి గడవలేకపోవటము, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అందుకని ఏంటంటే ఆడవాళ్ళు ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. కోపావేశాలు కొంచెం తగ్గించుకుంటే వారికే చాలా మంచిగా ఉంటుంది. అలాగే అక్టోబర్కి వచ్చేటప్పటికల్లా ఆరోగ్యానికి సంబంధించి కొంచెం ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా యూట్రస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, మెన్స్ట్రువల్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఇలాంటివి కొంచెం అధికంగా ఉంటాయి. అలాగే ఏంటంటే నిస్సత్తువుగా ఉంటారు. అంటే ఎటువంటి పని చేసినా కూడా మాకు అసలు ఓపిక లేదు, మేము చేయలేము అనే ఒక ధోరణి వీళ్ళలో ఎక్కువగా కనపడుతుంది. బట్ ఓవరాల్గా చూసుకున్నారు అని అంటే ప్రాస్పెరిటీ వైపుగా మనం చూసుకుంటే ఆడవారికి విశేషంగా పేరు ప్రఖ్యాతులు వస్తాయి, గుర్తింపు వస్తుంది, ఆర్థికంగా వీరికి అనుకూలంగా ఉండబోతోంది. ఆరోగ్యం ఒక్కటే వీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
అంటే రాశి ఒకటే అయినా కూడా మనకు అందులో ఉండే నక్షత్రాల పరంగా రకరకాల ఫలితాలు అయితే వాళ్ళకి వస్తూ ఉంటాయి కదా. అదే విధంగా నక్షత్రాల పరంగా వాళ్ళకి ఎటువంటి పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది?
ఇప్పుడు ఇందులో ఉన్న నక్షత్రాలను కనుక మనం చూసుకుంటే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అనుకున్నాం కదా. ఈ అశ్విని నక్షత్రం వారికి కొంచెం దేహానికి సంబంధించి అంటే ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే కోర్టు పరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వీటికి ఒక సొల్యూషన్ వైపుగా వీరు ఆలోచన చేయాలి. ఇంకో రెండో మూడో విషయం ఏమిటి అని అంటే ఖర్చు విపరీతంగా ఉండబోతోంది. ఆధ్యాత్మిక చింతన మాత్రం వీరికి ఎక్కువగా ఉంటుంది. పూజలు, పరిహారాలు, లేకపోతే ఆధ్యాత్మికమైన ప్రదేశాలకు వెళ్ళటము, భగవదారాధన చేయటము, ఇలాంటివి వీరికి ఎక్కువగా ఉండబోతున్నాయి. అందుకని ఏంటంటే కోర్టు విషయాలు అధికంగా ఉండబోతున్నాయి కనుక కొంతవరకు వీరు కుజుడికి కేతుకి రెండు గ్రహాలకి కూడా జపము, దానము ఇవి రెండూ కూడా చేసుకురావాలి. ఇంకా మనం తర్వాత భరణి నక్షత్రాన్ని చూద్దాం. భరణి నక్షత్రానికి సంబంధించి ఏంటి అని అంటే ఇందులో కూడా నాలుగు పాదాలు ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు.
ఈ నాలుగు పాదాల వాళ్ళు కూడా ఆర్థికపరమైన విషయాలలో ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం కనిపించట్లేదు. అలాగే కుటుంబ పరంగా కూడా వీరికి చాలా వరకు బాగుండబోతోంది. స్త్రీలకి ముఖ్యంగా పేరు ప్రఖ్యాతులు రావటము, గుర్తింపు రావటము ఉంటుంది. అనుకున్న పనులు అన్నింటిలోనూ కూడా మంచి సక్సెస్ రేట్ అనేది వీరికి కనపడుతుంది. గృహోపకరణాలు కొనుక్కోవటం కానీ, లేకపోతే ఇల్లు, లేకపోతే ఇలాంటి వస్తు వాహనాలు అమర్చుకోవటం కానీ ఇలాంటివి వీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి వీరికి సంబంధించి మనం చూసుకున్నాము అంటే కొంచెం రుణ బాధలు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఎందుకంటే సక్సెస్ కూడా వీరికి అంతే ఇదిగా ఉంది. కాబట్టి రుణాల నుంచి అధిగమించడానికి, అంటే రుణాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి కనుక కుజునికి సంబంధించి వీరు ప్రత్యేకంగా కొంచెం సుబ్రహ్మణ్యాష్టకం చదువుకుంటూ ఉండటం, అలాగే భార్యాభర్తల మధ్యన కూడా ఈగో క్లాషెస్ వచ్చే అవకాశాలు ఇందాక కూడా మనం చెప్పుకున్నాం. స్త్రీలకి కొంచెం కోపావేశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఒక మాసాల్లో రెండు మాసాలలో వీళ్ళకి అప్పుడప్పుడు, అంటే ఇందాక మనం చెప్పుకున్న నెలల్లో కొంచెం కోపము, అలాగే కుటుంబంతో ఎక్కువగా గడపలేకపోవడము ఇలాంటివి కనపడతాయి. కాబట్టి ఏంటంటే ఈ సమయంలో కోపాన్ని కొంచెం నిగ్రహించుకోగలిగితే భార్యాభర్తల మధ్యన చక్కటి అన్యోన్యత అనేది కనపడుతుంది. కాబట్టి వీరు శుక్ర జపం చేయించుకోవాలి. అలాగే కుజునికి సంబంధించి కూడా జపం చేయించుకోవటం, దానం చేయటం చేయాలి. ఇంకా కృతికా నక్షత్రం ఒకటో పాదం వారు ఉంటారు. వీరికి ఏంటంటే కోపావేశాలు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. అయితే ఎవరైతే గవర్నమెంట్ రంగాలలో ఉన్నారో వారందరికీ అనుకూలంగా ఉండబోతోంది. దీంతో పాటు వీరికి మంచి పేరు ప్రఖ్యాతులు రావటం, గుర్తింపు రావటం ఇవి కూడా మనం గమనించవచ్చు. అలాగే మంచి సంపద పెరగబోతోంది. కుటుంబ సభ్యుల్లో కూడా చాలా వరకు వీరికి మంచి గుర్తింపు రాబోతోంది. కాబట్టి సంతానం ఎవరైతే ఉంటారో, అంటే ముఖ్యంగా ఆడపిల్లలైనా మగపిల్లలైనా అందులో కూడా పుత్ర సంతానం కలిగిన వారు ఎవరైతే ఉంటారో వారికి చాలా అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వీరేం చేస్తారు అని అంటే వీరు కూడా కుజ జపం మాత్రం చేసుకుంటూ రావటం, అలాగే రాహుకి జపం వీరు చేసుకుంటూ వస్తే ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి.